తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
బీసీ నవ చైతన్య వేదిక కార్యక్రమాన్ని ప్రారంభించిన బీసీ నవ చైతన్య వేదిక సభ్యులు శీలం వెంకటేశ్వర్లు. బాపట్ల జిల్లా చీరాల సీనియర్ సిటీజన్స్ కార్యాలయంలో బీసీ నవ చైతన్య వేదిక సభ్యులు శీలం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో బీసీ నవ చైతన్య వేదిక నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇంతవరకు బీసీ సామాజిక వర్గాల నుండి ముఖ్యమంత్రులుగా ఎవరూ చేయలేకపోయారు. బీసీ వర్గాలలో నుండి రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక రజకుడు, క్షురకుడు మంత్రులుగా ఎదగలేకపోయారు. అగ్రవర్ణాల ఆధిపత్య, అధికార కబంధ హస్తాలలో నలిగిపోతున్నారు. ఇక నుండైనా వారి బందీఖానా నుండి బీసీలు సమాజంతో కలిసి పోరాడాలని నవ చైతన్య వేదిక పిలుపునిస్తోందని తెలిపారు.
నా పేరు శీలం వెంకటేశ్వర్లు. నేను జాతీయ చేతివృత్తుల ఐక్యవేదిక పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని, బీసీ నవ చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈ యొక్క బీసీ నవ చైతన్య వేదిక ఏర్పాటు చేసిన మొట్టమొదటి ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్టికులర్గా 60% బీసీ జనాభా ఉన్నారు. వారికి రిజర్వేషన్లు లేక అధికారంలోకి రాలేకపోవటమే కాకుండా నిర్లక్ష్యానికి గురవుతున్నారు బీసీ సమాజం. అందుకోసమే బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లు కల్పించడం కోసం ఒక బీసీ ఉద్యమాన్ని స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలందరినీ కలుపుకొని ఉద్యమాన్ని మొదలుపెట్టాలని మన ఉమ్మడి 13 జిల్లాల మా మాజీ అధ్యక్షులతో కలిపి ఈ సంఘం ఏర్పాటు చేయడం అయింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో, సంఘాలను కలుపుకొని పోరాటం చేయాలనే ఉద్దేశంతో బీసీలకు రిజర్వేషన్లు కల్పించేదాకా ఈ ఉద్యమాన్ని ఆపకూడదు. ప్రతి జిల్లాలో కూడా బీసీలను చైతన్యపరిచి ఈ రాష్ట్రంలో ఒక బీసీల ఐక్యత అంటే ఏమిటో చూపించాలనే ఈ యొక్క బీసీ సంఘాన్ని ఏర్పాటు చేశాం. దీనికి మా అవ్వారు రామారావు గారు స్థానిక జిల్లా బాపట్ల జిల్లా అధ్యక్షులు, ఈయన మా దళిత నాయకులు బాపట్ల జిల్లా, నేను రాష్ట్ర పార్టీ అధ్యక్షుని. ముఖ్యంగా నేను ఈ మీడియా సమావేశం ద్వారా ప్రభుత్వాలకు గాను, ప్రజలకు కానీ, వివిధ రాజకీయ పార్టీలకు కానీ కొన్ని విషయాలను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా మనకు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలైంది. ఇంతవరకు బీసీలలో ఒక గంగిరెద్దుల ఆయన ప్రెసిడెంట్ కాల, ఒక రజక నాయకులు ఎమ్మెల్యే గాల, ఒక వడ్డెర నాయకులు ఎంపీలు గాల, బీసీలకు అసలు అధికారంలో భాగస్వామ్యమే లేదు. అందుకే ఈ బీసీల కోసం రిజర్వేషన్లు జనాభా దామాషా ప్రకారం కల్పించాలనే డిమాండ్తోనే ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేశాం. దీనికి దళితులను కూడా కలుపుకొని బహుజనులకు రాజ్యాధికారం అనే నినాదంతో మేము ముందుకు వెళుతున్నాం. ఇదే వేదిక మీద గత నెల, ఈ నెలలోనే 3వ తారీఖు ఒక జిల్లా స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం అయింది. నిన్నగాక మొన్ననే 15వ తారీఖు తిరుపతిలో ఇదే వేదికని తిరుపతిలో ఏర్పాటు చేశాం. అది రాయలసీమ జోన్గా అక్కడున్న ఒక 40 సంఘాలతో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం అయింది. అక్కడ కూడా సంఘాలని బాగా స్పందించాయి. నెక్స్ట్ మంత్ డిసెంబర్లో విజయవాడలో కూడా ఇదే సమస్య మీద, ఈ సమస్యను తీవ్రతరం చేయడం కోసం విజయవాడలో ఒక మీటింగ్ పెట్టబోతున్నాం. ముఖ్యంగా బీసీ ఉద్యమాన్ని, బీసీ రిజర్వేషన్ ఉద్యమాన్ని అడ్డుకున్నారు. అంటే ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఈ రెండు బీసీలకు న్యాయం చేయటంలో విఫలమవటం కాకుండా బీసీలకి తీరని అన్యాయం చేశాయి. ఆ తర్వాత తెలుగు రాష్ట్రాల్లోకి వస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకే వద్దాం. గతంలో ఎన్టీఆర్ గారు కొన్ని రిజర్వేషన్లు చేయకపోయినా బీసీలకి న్యాయం అయితే జరిగిందని భావన ప్రజల్లో ఉంది బీసీ సమాజంలో. ఎందుకంటే ఆయన కులాలని మతాలను చూడకుండా రాజకీయాలకు కొత్త కాబట్టి ఇతను చదువుకున్నాడు, విద్యుడు అనుకుంటే అతను సీట్ ఇచ్చాడు. బీసీ అని చూడాల, ఎస్సీ అని చూడాల, ఎస్టీ అని చూడాల. అందువల్ల బీసీలకు కొంత న్యాయం జరిగేదని ఒక సాఫ్ట్ కార్నర్ మా బీసీ జాతిలో ఉంది. అందుకని ఆయన్ని ఎక్స్పెక్ట్ చేసి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేత 2012లో రాష్ట్రం విడిపోకముందు బీసీలను బుట్టలో వేసుకోవడం కోసమే ఆయన ఏం చేశాడు, బీసీలకు 34% రిజర్వేషన్ ఉంది కదా, దాన్ని నేను 50% చేస్తాను, బీసీలని రాజకీయంగా పైకి తీసుకొస్తానని చెప్పి, బీసీలు అంటే వెన్నుముక అని చెప్పి ఆయన మేనిఫెస్టోలో పెట్టాడు. 2 సంవత్సరాల ఎలక్షన్కి ముందే బీసీ ప్రజలందరూ నమ్మారు. నెక్స్ట్ 2013లో కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ అప్పుడు లేవు, బీసీల బిడ్డల్ని అవమానపరిచారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే బీసీలు ఓటు ద్వారా మాత్రమే సమాధానం చెప్పారు. అంటే మనకేమర్థమైంది, ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అధికారంలో ఉన్న పార్టీలు 4 ముఖ్యమైనవి మనకు వ్యతిరేకమైన బీసీలకు అనేది తేటతెల్లమైపోయింది. అందుకే ఈ ఉద్యమాన్ని మేము స్టార్ట్ చేశాం. దీనిలో ఇంకొక 2 ట్విస్టులు ఉన్నాయి. మహిళలకి రిజర్వేషన్లు కావాలని ఎప్పటి నుంచో దశాబ్దాల నాటి కళా కోరిక మనందరిది. మహిళలకు కూడా రిజర్వేషన్లు కావాలి, ఈ దేశంలో సగభాగం ఉన్నారు, వాళ్ళకి 33% రిజర్వేషన్ కావాలని డిమాండ్ ఉంది. మనమందరం డిమాండ్ చేశాం. కానీ బీజేపీ పార్టీ, బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది, మహిళలకు రిజర్వేషన్ ఇస్తున్నామని చెప్పి ఆర్టికల్ 28 228 రాజ్యాంగ సవరణ చేసి మహిళలకు రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. కానీ మేమే అప్పుడు మనం అందరం ఏం చెప్పామంటే, అయ్యా రిజర్వేషన్ ఇవ్వండి, మాకు అందరికి ఇష్టమే, ముందు ఇవ్వాల్సిందే, కానీ బీసీ జనగణన చేసి బీసీలను కులగణన చేసి ఎవరు ఎంత ఉన్నారో తేల్చిన తర్వాత ఏమన్నాం. ఎందుకన్నా అప్పుడు ఎందుకు డిమాండ్ చేశాం? గుంటూరులో, విజయవాడలో ఇదే సభలు పెట్టాం. బీసీ నాయకులు అంతా, మా బీసీ నాయకుడు వైకే గారి ఆధ్వర్యంలో 4 ప్రాంతాలు సభలు పెట్టాం. అప్పుడు ఎందుకు పెట్టామంటే మేము వివడబడి చెప్పాం, మీరు ఇప్పుడు రిజర్వేషన్ అని చెప్తున్నారు, ఇస్తారు, కానీ ఇది ఏమైపోతే చివరికి అందరూ అగ్రవర్ణాల వాళ్ళే వచ్చి తిష్ట వేస్తారు. కారణం ఫైనాన్షియల్గా ట్రబుల్ మా వాళ్ళకి. ఇప్పుడు మీరు రిజర్వేషన్ కాకపోవడంలో అగ్రవర్ణాల వాళ్ళే అటుపక్క నిలబడతారు. ఒక బలమైన ఒక పైల్వాన్ని తీసుకొచ్చి పక్కన నిల్చోబెడితే ఎవరో ఇలాంటి బక్క చిక్కిన ఒకరిని తీసుకొచ్చి యుద్ధం చేయమంటే చేయగలడా? చేయలేడు కదా. సేమ్ ఇదే, అధికారంలో వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోద్ది, డబ్బులు ఉంటే పెడతారు, వీళ్ళు పెట్టలేరు బీసీ వాళ్ళు. అందుకే మేము రిజర్వేషన్లు చేసే ముందుగా ఇది చేసిన తర్వాత చేయమన్నాం. ఇది కులగణన జనగణన చేసిన తర్వాత చేయమన్నాం. కానీ బీజేపీ వినపోతే దాన్ని ఏం చేశారు? పార్లమెంట్లో వ్యతిరేకిస్తే దాన్ని గోల్డ్ షెడ్యూల్లో పెట్టేశారు, అమలు చేయలే. అది ఒకటి. రెండవది, అసలు ఓసీల్లో పేద అగ్రవర్ణాలలో ఉన్న పేదవాళ్ళకని పేరు చెప్పి అతిపెద్ద మోసం చేసింది బీజేపీ పార్టీ, బీజేపీ ప్రభుత్వం. ఏమని చెప్పింది? మేము అగ్రవర్ణాల్లో పేదలకు ఇస్తామంటే మేమందరం కూడా పేదవాళ్ళే కదా, ఎవరైనా అగ్రవర్ణాల్లో ఉన్న పేదలు కూడా మనం వ్యతిరేకం కాదు కదా, సంతోషం ఇవ్వమన్నాం. కానీ ఈ దేశంలో ఉన్న జనాభాలో అగ్రవర్ణాలు ఉన్నదంతా 10 నుంచి 15 మధ్యలో, ఉత్తరప్రదేశ్లో అయితే 2-3% కూడా ఉన్నాయి. మన తెలుగు దక్షిణ భారతదేశంలో 12% ఒక రాష్ట్రంలో ఉంటే, 6% ఒక రాష్ట్రంలో ఉంటే, 15% ఒక రాష్ట్రంలో ఉంటే, 13% ఒక రాష్ట్రంలో ఉన్నాయి. కానీ మీరు ఏం చేశారు? అగ్రవర్ణాలలో పేదలకు పేరు చెప్పి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పెడుతున్నామని చెప్పి మీరు పార్లమెంట్లో బిల్లు పెడితే అప్పుడు 5గురు జడ్జీలు వ్యతిరేకించారు. అందులో జస్టిస్ ఈశ్వరయ్య గారు కూడా ఉన్నారు, తెలంగాణ మన జడ్జి గారు, తెలుగు ఆయన. దాన్ని వ్యతిరేకిస్తే అప్పుడు బీజేపీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఏం చేశారో తెలుసా? దీన్ని మళ్ళీ ఆర్టికల్ 130ని రాజ్యాంగ సవరణ చేసి దాన్ని 9th షెడ్యూల్లో పెట్టి 7 జడ్జీలతో మీరు రిజర్వేషన్ కల్పించుకున్నారు.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.